మొదటిది ఉపదేశించుటకు, రెండవది ఖండించుటకు. ఖండించడం అంటే ఇది తప్పు అని చెప్పడం ఖండించడం. సంఘములో ఎవరైనా దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నప్పుడు, సంఘములో ఎవరైనా దేవునికి దూరంగా నడుస్తూ ఉన్నప్పుడు ఆ పరిస్థితుల్లో ఖచ్చితంగా సేవకుడు ఏం చేయాలట? ఖండించాలి. చాలా మంది ప్రాబ్లం ఇక్కడే, ఖండిస్తే ఎక్కడ దేవుని సన్నిధికి రారేమో. ఇప్పుడు అంతా కూడా మొక్కల్లో హైబ్రిడ్ ఎలాగొచ్చేసిందో ఎక్కడ బయటికి వెళ్ళిపోతారేమో. అందుకనే పెద్దలు వాళ్ళు దేవుని ఆత్మచేత వాళ్ళు నడిపింపబడుతూ సంఘాన్ని ఖండించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఖండించే సేవ ఎక్కడ ఉంది చెప్పండి? గట్టిగా జాషువాని నేను ఖండించాను అనుకోండి, ఎక్కడ మానేస్తాడేమో, మానేసి మరలా ఇంకొక సంఘానికి వెళ్ళిపోతాడు. వాడు వెళ్ళిపోయినా పర్వాలేదు, కానీ వాడు నువ్వేం చేయాలి? ఖండించాలి. ఖండించడానికి సిద్ధపడి ఉండాలి దైవజనుడు. విశ్వాసులు కూడా ఎలా తీసుకోవాలంటే, ఖండించేది ఎందుకు? నీ క్షేమం కోసమే, నీ మేలు కోసమే, నీ విశ్వాస జీవితం మెరుగుపరచబడాలనే, దేవునికి అత్యంత సమీపంగా నువ్వు మారాలనే, నీ కుటుంబం ఆశీర్వదించబడాలనే దైవజనుడు నిన్ను సరిచేయుట కొరకు ఖండిస్తాడు. దేవుడు నన్ను నాకు దైవజనుడి ద్వారా నాతో మాట్లాడుతున్నాడు అని సరి చేసుకోవాలనే మనసు ఉండాలి. అలాగని సేవకుడు కూడా ఖచ్చితంగా వారిని ఏం చేయాలట? ఖండించాలి. ఎందుకంటే నిన్ను సేవకు పిలిచింది నువ్వు కూర్చున్న నలుగురు కాదు, పరలోకమందున్న దేవుడు పిలిచిన వాడు ఆయన. ఆయన నిన్ను ఎలా వదిలేస్తాడు? ఇది తప్పు అని చెప్పడం ఖండించటం. కేవలం ఖండించటమే కాదు, మూడవది ఏంటట? తప్పు దిద్దుటకును. తప్పు దిద్దడం అంటే మరి ఇది తప్పు అని చెప్పావు కదా, ఇప్పుడు ఆ సరి అయిన మార్గం కూడా నువ్వేదో చెప్పాలి. తప్పు దిద్దడం అంటే అది.